నమస్కారం. ఈరోజు భారతీయ చిత్రకళా చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించదగిన ఓ గొప్ప చిత్రకారుడు రాజా రవివర్మ గారి వర్ధంతిని స్మరించుకుందాం. రాజా రవివర్మ గారు 1848 ఏప్రిల్ 29న ఈనాటి కేరళ రాష్ట్రంలోని తిరువనంతపురానికి సమీపంలో ఉన్న కిలమానూరులో జన్మించారు. చిన్ననాటి నుంచే ఆయనలో ఉన్న అద్భుతమైన ప్రతిభను గుర్తించిన ట్రావెన్కూర్ మహారాజా ఐల్యం తిరునాళ్ ఆయన్ను చేరదీసి ప్రోత్సహించారు. భారతీయ సాంప్రదాయిక చిత్రకళా శైలిని పాశ్చాత్య తైలవర్ణ చిత్రకళా మెలకువలతో మేళవించి అద్భుతమైన కళాఖండాలను సృష్టించడం ఆయన ప్రత్యేకత. ముఖ్యంగా చీరకట్టుకున్న భారతీయ స్త్రీలను చక్కని వంపుసొంపులతో అత్యంత అందంగా చిత్రించడంలో ఆయనకు ఆయనే సాటి. రామాయణ మహాభారతంలోని ఘట్టాలను, అలాగే నలదమయంతుల, శకుంతలా దుష్యంతుల కథలలోని దృశ్యాలను ఆయన చిత్రాలుగా మలిచి ఎంతో గుర్తింపు పొందారు. ఆయన చిత్రాల తర్వాత భారతీయ పురాణ పాత్రల రూపురేఖలు ప్రజల ఊహల్లో రవివర్మ గీసిన బొమ్మలుగానే స్థిరపడ్డాయి. 1873లో వియన్నాలో జరిగిన అంతర్జాతీయ కళా ప్రదర్శనలో మొదటి బహుమతిని గెలుచుకోవడం ద్వారా ఆయన కీర్తి ప్రపంచానికి తెలిసింది. అయితే ఆయన కేవలం చిత్రాలు గీయడంతోనే సరిపెట్టలేదు. తన కళను సామాన్య ప్రజలకు కూడా అందుబాటులోకి తేవడానికి 1894లో జర్మనీ నుంచి లిథోగ్రాఫిక్ యంత్రాలను తెప్పించి దేశంలోనే మొట్టమొదటిసారిగా ముంబైలో అత్యాధునిక ప్రింటింగ్ ప్రెస్ను ప్రారంభించారు. ఈ ప్రెస్ ద్వారానే హిందూ దేవతల చిత్రాలను ముద్రించి వాటిని ప్రతి ఇంటికీ చేర్చారు. రాజా రవివర్మ గారు అక్టోబరు 2, 1906న 58 ఏళ్ల వయసులో మరణించారు. ఆయన చిత్రకళకు చేసిన మహోన్నత ఉపకారానికిగాను కేరళ ప్రభుత్వం ఆయన పేరిట రాజా రవివర్మ పురస్కారాన్ని ఏర్పాటు చేసింది. భారతీయ చిత్రకళా రంగానికి ఆయన అందించిన సేవలు తరతరాలకు స్ఫూర్తిదాయకం.